అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచినానే టీలు డబ్బీలనే మనం కూడా లేచినాం, టీ తాగినాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బట్ స్కీమ్ చూడవచ్చు. ఓ నిన్న ఒక్క రోజు రెండు కార్లు సోల్డ్ అవుట్. ఫస్ట్ కార్ వచ్చేసి చూడవచ్చు, Hyundai i ten two thousand twelve model, ఈ కార్ సేల్ అయింది. సెకండ్ కార్ చూడవచ్చు, Maruti WagonR two thousand eleven model, ఇది కూడా సేల్ అయింది. కంగ్రాలేషన్ అందరికి ఇప్పిద్దామన్నా, తగ్గేదలే. బట్ మొత్తం స్కీమ్ చూడవచ్చు, ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు. ఇక ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఒక్క వీడియోలో రెండు కార్లు పెడుతూనే ఉంటాం. ఫస్ట్ కార్ వచ్చేసి Hyundai Santro G L plus two thousand twelve, ఈ కార్ని మనకు ఆదిలాబాద్ నుండి పెట్టారు. సెకండ్ కార్ చూడొచ్చు, మనకు Hyundai Santro Xing two thousand nine, ఈ కార్ని మనకు జగిత్యాల డిస్టిక్ కోరుట్ల నుండి పెట్టారు. వన్ బై వన్ క్లియర్గా అప్డేట్ ఇస్తా, ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ ఆదిలాబాద్ డిస్టిక్ నేరడిగొండ, నేరడిగొండ నుండి Hyundai Santro G L plus top model two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, second owner, eighty three thousand మాత్రమే రన్ అయింది. సెవెంటీ ఫార్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఓకేనా. లోపల పియోనీర్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, hundred percent non accident, eighteen plus mileage అంటున్నారు. దీని price one forty five one thirty five అన్నారు. మనమైతే one lakh twenty eight thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ట్వెల్వ్ మోడల్ అన్న మార్కెట్ వచ్చేసి ట్వెల్వ్ అంటే వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ ఉంటుంది. అటువంటిది మనం వన్ ల్యాక్ ట్వంటీ ఎయిట్. రే ఆగురు అయ్యా కుక్కరాజు నీ అమ్మ అని గోలేందో పొద్దుగా పొద్దుగా ముక్కలు బొక్కలు ఏం దొరకనట్టుంది, ఒకటే అరుస్తున్నాడు. ఆగురు అయ్యా ఆగు, మీ అమ్మ రెండు నిమిషాలు వీడియో అయిపోతుంది. One lakh twenty eight thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్. ఆదిలాబాద్ డిస్టిక్ నేరడిగొండలో అయితే కారు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ కోరుట్ల నుండి Hyundai Santro Xing model two thousand eight manufacturing, two thousand nine registration, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, two keys available ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది, company paint, non accident, doctor used car ఇది. మరి రీడింగ్ కూడా ఎయిటీ త్రీ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. ఓకేనా. టైర్స్ మాత్రం సెవెంటీ పర్సెంట్ ఉన్నాయని పెట్టిరు. Company paint, non accident, scratchless కండిషన్లో ఉంది. Two thousand eight manufacturing, two thousand nine registration, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ ఉన్నది లేనిది మెన్షన్ చేయలేదు. కార్ అయితే ఒరిజినల్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే actually one thirty one twenty five అని one lakh eighteen thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్. ఒక లక్ష పద్దెనిమిది వేల ఐదు వందల్లో నెగోషియబుల్ ఉంది, తగ్గింపు ఉంది. ఆ తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తగ్గింపు చేసుకోండి.
ఓకేనా? కార్ అయితే డాక్టర్ యూజ్డ్ కార్ అంటున్నారు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. జగిత్యాల డిస్టిక్ కోరుట్లలో అయితే కారు ఉంది. ఓకేనా? రెండు కార్లు బట్ పోతే మనం ఇక వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, ఓన్లీ ఫొటోస్ వీడియో ప్లేయింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు ఉంటే సీరియల్ నెంబర్ పెట్టి ఫోటోలు తీసుకోవచ్చు, ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. సెల్ఫ్ డిపాజిట్ చేస్తే సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. ఓకేనా? మన కారు కూడా ఏమైనా ఉంటే WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. వాటి వీడియో వస్తే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో అన్నింటిలో షేర్ చేయండి. ఎందుకంటే మనం ఇరవై ముప్పై కంచి కార్లు పెడతాం, స్పాట్లో తీసుకోవచ్చు. ఉంటారు. Best of good morning. Right.